కంచ ఐలయ్య గారు చేసినటువంటి వ్యాఖ్యలకు మీరేం సమాధానం చెప్తారు?
ప్రొఫెసర్ కంచ ఐలయ్య ఏది మాట్లాడినా కూడా అది విమర్శనాత్మకంగానే మాట్లాడతాడు, అది నెగెటివ్‌గానే మాట్లాడతాడని ఒక ఇంటర్ప్రిటేషన్ మీ అంతట మీరు చేసుకొని దాన్ని ఆపాదించడం అనేది ఎంతవరకు సమంజసం?
ఈ దేశం భిన్నత్వంలో ఏకత్వం, విభిన్న కులాలు, మతాలు, జాతులు, ఆచార సాంప్రదాయ వ్యవహారాలు, అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
దేవీ దేవతలను ఎక్కడ విమర్శించలేదు. ఆ యూనివర్సిటీలకు పేర్లు ఉన్నాయి కదా! ఈ యూనివర్సిటీకి పేరు ఉంటే తప్పేంటి అని మాత్రమే అడిగారు.
హిందూ దేవుళ్ళపై మాట్లాడకుండా ఇతర పోలికలు భవిష్యత్తులో చేయడానికి అవకాశం ఉంటుంది. అసలు ఇంటెన్షన్ ఏమి ఉంటుంది? మీరు ఒక స్కాలర్గా మీరు చెప్పండి.
దయచేసి ప్రతి అంశం మీద కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టుగా ప్రతి అంశం మీద మనం ఇదే ధోరణితో పోతే ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో ఏది మాట్లాడాలన్నా మాట్లాడలేని పరిస్థితి వస్తుంది.
వర్తమానం ఛానల్కు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు మన చర్చా సంవాద కార్యక్రమం కంచ ఐలయ్య గారు హిందూ దేవుళ్ళపై ఒక కామెంట్ చేశాడని, ఇప్పుడు ఎవరో ఆయనతోటి ఇతరులు అన్నారని చాకలి ఐలమ్మకు చదువు రాదు కాబట్టి అసలు ఆమె పేరు యూనివర్సిటీకి ఎందుకు పెట్టాలి అని మాట్లాడిండ్రు అనేది ఒక సందర్భం. అయితే ఐలయ్య గారు చేసినటువంటి అంశాల ప్రస్తావన ఏమంటే, ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి చదువు రాదు, అదేవిధంగా పద్మావతి గారికి చదువు రాదు, మరి వీళ్ళకు చదువు రానప్పుడు యూనివర్సిటీల పేర్లు పెట్టిండ్రు కదా అనేటువంటి అంశం లేవనెత్తే క్రమంలో మిగతా హిందూ సమాజం అంతా కూడా ఐలయ్య గారు హిందూ దేవుళ్ళను అవమానించాడు అనే రీతిలో మాట్లాడుతున్నారు. కాబట్టి అసలు సమాజంలో వచ్చేటువంటి విభిన్నమైనటువంటి చర్చ సందర్భంగా ఈరోజు మన దగ్గర జేఆర్ఎఫ్ రెండు సబ్జెక్టులలో జేఆర్ఎఫ్ కొట్టిండు, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అండ్ ఇంగ్లీష్ డిపార్ట్మెంట్లో నిఖిల్ మనతో ఉన్నాడు. ఆయన దళిత్ నాన్ దళిత్ రచయితల మీద ఆయన పరిశోధన చేస్తూ ఉన్నాడు. కాబట్టి అతన్ని అడిగేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ చెప్పండి మన నిఖిల్ గారు, కంచ ఐలయ్య గారు చేసినటువంటి వ్యాఖ్యలకు మీరేం సమాధానం చెప్తారు?
So firstly thanks for having me on your show Uday గారు. సో మీరు ఇందాక అన్నట్టుగానే ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు అన్న సందర్భం ఏమిటంటే, దొడ్డి కొమరయ్య గారి విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ వరంగల్ జిల్లా నర్సంపేటలో తను ఈ అంశం ఏదైతే చర్చలో ఉందో సమాజంలో, ముఖ్యంగా ఇంటలెక్చువల్స్ ఎవరైతే ఉన్నారో సొసైటీలో వారు కూడా చాకలి ఐలమ్మ పేరు పెట్టడాన్ని అంగీకరించట్లేదు. చాకలి ఐలమ్మ గారికి చదువు వచ్చా? చాకలి ఐలమ్మ గారి పేరుతో యూనివర్సిటీ ఎలా ఉంటుంది అని చెప్పి ఇలా విమర్శనాత్మకంగా ఉంటుంది సమాజంలో. సో ఆ సందర్భంలో ఈ దేవీ దేవతలు ఎవరైతే ఉన్నారో శ్రీ వెంకటేశ్వర స్వామి గారు కావచ్చు, పద్మావతి అమ్మవారి పేరు మీద యూనివర్సిటీలు ఉన్నాయి. వారు ఎక్కడైనా చదువుకున్నారా? వారికి చదువు వచ్చా? అంటే తను ఒక కంపారిటివ్ అనాలిసిస్ ప్రకారమే చెప్పారు తప్ప వాళ్ళ డివినిటీని ఎక్కడా కూడా ప్రశ్నించలేదండి. సో, మనం ఇక్కడ చూడాల్సింది ఏమిటంటే ఏ కాంటెక్స్ట్‌లో తను ఈ అంశాన్ని చెప్పారు అనేది చూడాలి. కొన్ని మీడియా ఛానెల్స్ అత్యుత్సాహంతో ఏం చేశాయంటే పారాఫ్రేజింగ్ అంటే వారికి కావాల్సిన అంశాన్ని పూర్తి ఉపన్యాసం నుంచి తీసుకొని అక్కడి వరకు మాత్రమే ప్రజెంట్ చేశారు. కేవలం సెన్సేషన్ కావడం కోసం ఏదైతే నెగటివిటీ స్ప్రెడ్ అవుతుందో దాన్ని మాత్రమే ప్రజెంట్ చేశారు. కానీ ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారితో ఆ రోజు మీటింగ్‌లో ఉన్నవారు కూడా చెప్తున్న సందర్భం ఏమిటంటే, చాలా అంశాలు ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు ఆ వేదిక మీద మాట్లాడారు. ఆ మాట్లాడుతున్న సందర్భంలో ఇవాళ మనకి తెలుసు, ఒక అంశం మాట్లాడుతున్న సందర్భంలో దానికి ఉదహరించడానికి అనేక అంశాలు తీసుకుంటాం. అంత మాత్రాన దాన్ని వ్యతిరేకించినట్టో, విమర్శించినట్టో కాదు. సో, ఈ కొంతమంది ఇంకా విమర్శ ఒక దాటు మించేసి ఏం చేస్తున్నారంటే, క్రిస్టియన్ దేవీ దేవతలను విమర్శిస్తున్నారా? లేదంటే ఇంకొకళ్ళని విమర్శిస్తున్నారా అని అడుగుతున్నారు. అక్కడ ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు చెప్పింది ఏమిటి అంటే, అక్కడ దేవీ దేవతల పేర్లతో యూనివర్సిటీలు ఉన్నాయి కదా! ఉండడాన్ని కూడా తప్పు పట్టలేదు ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు. చెప్పిందల్లా అక్కడ ఉన్నప్పుడు లేని సమస్య ఇక్కడ చాకలి ఐలమ్మ యూనివర్సిటీ పేరు ఉండడం తప్పేమిటి అని మాత్రమే ఆయన ప్రశ్నించడం జరిగింది. అండ్ ఇంకొక విషయం కూడా చెప్తాను నేను. ఒక యూనివర్సిటీకి పేరు పెట్టడానికి కేవలం ఆ యూనివర్సిటీ పేరు పెట్టిన వ్యక్తికి పీజీలో, పీహెచ్‌డీలో ఉండాల్సిన అవసరం లేదండి. వాళ్ళు ఒక ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ అయితే సరిపోతుంది. మనం తెలంగాణ చరిత్ర చూస్తే చాకలి ఐలమ్మ కాంట్రిబ్యూషన్ ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. సాయుధ రైతాంగ పోరాటంలో చాకలి ఐలమ్మ గారు వీరనారిగా పోరాడి ధీరోదత్తంగా పోరాడారు. సో ఇవాళ ఆ యూనివర్సిటీ, అది మహిళా యూనివర్సిటీ, ఆ యూనివర్సిటీకి పేరు పెట్టడం వల్ల అక్కడ చదువుకుంటున్న మహిళలు ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీలే చదువుకోరండి, అక్కడ అన్ని కులాలకు సంబంధించిన విద్యార్థులు చదువుకుంటారు. సో ఇవాళ మనం చూస్తున్నాం ఉదయ్ గారు, సమాజంలో మహిళల పైన ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయో, ఎలాంటి దాడులు జరుగుతున్నాయో. ఒక చాకలి ఐలమ్మ యూనివర్సిటీకి పేరు పెడితే అక్కడ చదువుకుంటున్న మహిళా విద్యార్థులు ఒక ఇన్స్పిరేషన్ తీసుకురా, మనం చాకలి ఐలమ్మలాగా ఉండాలి, మన పైన ఏదైనా జరగని దాడి జరిగితే మనం దాన్ని కౌంటర్ చేయాలి అన్న ఒక కాన్షియస్నెస్ వాళ్ళకి రాదా? మనం ఆ విధంగా ఎందుకు ఆలోచించొద్దు? సో మనం పక్కదారి ఎక్కడ పడుతున్నామంటే దాంట్లో ఉన్న నెగిటివ్ అంశాన్నే చూస్తున్నాం, కానీ సమాజం అంతా ఒక్కటై చాకలి ఐలమ్మ పేరు ఎందుకు యూనివర్సిటీకి ఉండదు, ఉండొద్దు అని ఎందుకు అడగట్లేదు అనేది ప్రశ్న ఇక్కడ.
ఇక్కడ చాకలి ఐలమ్మ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరవనిత కాబట్టి ఆమె పేరు పెట్టడంలో ఎవరికీ అభ్యంతరం ఉండదు సహజంగా. ఎందుకంటే నాటి పోరాటం యొక్క ప్రతిఫలం ఎట్లనో మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఒకవేళ ఆమె గురించి ఇతరులు ఏదన్నా విభిన్నంగా మాట్లాడితే ఆమె యొక్క గొప్పతనాన్ని మాత్రమే చెప్పాలి. కానీ కోట్లాది మంది విశ్వసించేటువంటి హిందూ దేవుళ్ళ పైన వాళ్ళకు చదువు రాదు అనే రకంగా మాట్లాడడం అనేటువంటిది ఈ సమాజంలో ఎట్లా వెళ్ళిపోతుంది ఒక చర్చ.
చాలా మీడియా ఛానళ్ళు కూడా అది వన్ మినిట్, టూ మినిట్స్ లాగా పెట్టి ప్రత్యేకంగా చూపించినటువంటి సందర్భం కాబట్టి, అంటే ప్రజల్లో అంత అంతర్గత వైరుధ్యం ఉంది కాబట్టే ఆ మీడియా కూడా అంత ఫోకస్ లెవెల్లో మాట్లాడింది. ఇక్కడ మేము అడిగేది ఏమంటే, అసలు ఆమె చరిత్ర చెప్పాలి కదా! అసలు ఆ వాళ్ళను పోలిక తీసుకొచ్చి ఇతరుల మనోభిప్రాయాలకు దెబ్బతీసే విధంగా మాట్లాడడం అనేది ఎట్లా చూస్తాం అసలు? దాని సారాంశం ఏంటి?
ఇక్కడ అంశం ఏమిటంటే మనోభావాలు, అసలు మనోభావాలు ఎందుకొస్తాయి దీంట్లో చర్చలు అనేది ఒక అంశం. ఏమిటంటే అక్కడ దేవీ దేవతలను ఎక్కడ విమర్శించలేదు. ఆ యూనివర్సిటీలకు పేర్లు ఉన్నాయి కదా! ఈ యూనివర్సిటీకి పేరు ఉంటే తప్పేంటి అని మాత్రమే అడిగారు. అది కూడా మీరు మొత్తం కాంటెక్స్ట్ చూడకుండా కేవలం ఆ అంశాన్ని, ఆ ఒక్క సెంటెన్స్‌ని తీసుకొని మీరు ఆహ్, ఏదో సెన్సేషన్ చేయడం కోసం జనరల్‌గా న్యూస్ ఛానెల్స్ కానీ, న్యూస్ కానీ ఏం చేయాలి? సెన్సేషన్ అయిన దాన్ని న్యూస్‌గా చూపించాలి గానీ, ప్రతి అంశాన్ని సెన్సేషన్ చేసి న్యూస్ చూపిస్తాము, న్యూస్ ప్రెజెంట్ చేస్తాము అనేది అది ఫోర్త్ ఎస్టేట్ ఎథికల్ పార్టేనా అనేది ఒకసారి మనం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అండ్ ఇంకొక విషయం కూడా చెప్తాం. ప్రతి ఒక్కరికి విశ్వాసాలుంటాయి. ఆ విశ్వాసాలను గౌరవించాల్సిందే. ఎవరి మత విశ్వాసాలు వారికి ఉంటాయి. ఆ విశ్వాసాలను మనం గౌరవిస్తూనే వెళ్ళాలి. అది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. అది ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారికి తెలుసు, మనందరికీ తెలుసు. ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు ఏ దేవీ దేవతలను కూడా ఎప్పుడూ కూడా విమర్శించరు. కేవలం ఒక సందర్భంలో చెప్పిన సందర్భం అది కంపారిటివ్‌గా తీసుకున్నారు అంతే. తప్ప ఆ దేవీ దేవతలకు ఆహ్, శక్తులు లేవనో, దేవీ దేవతలు కాదనో ఎక్కడ చెప్పలేదే. ఆ యూనివర్సిటీలకు పేర్లున్నాయి కదా! ఈ యూనివర్సిటీకి పేరు ఉంటే తప్పేమిటి అని మాత్రమే చెప్పారు. అంటే ఇప్పుడు చాకలి ఐలమ్మ పేరు ఉండడం తప్పంటారా యూనివర్సిటీకి అనేది ముందు చెప్పాలి ఫస్ట్. దాని మీద చర్చ చేయండి. చాకలి ఐలమ్మ పేరు ఉండాలా? వద్దా యూనివర్సిటీకి? ఎవరైతే విమర్శిస్తున్నారో కంచ ఐలయ్య గారిని, వాళ్ళు ముందు చెప్పాలి. చాకలి ఐలమ్మ పేరుని విమర్శిస్తున్న వాళ్ళు తప్పు చేస్తున్నారా? ఒప్పు చేస్తున్నారా? అనేది ముందు వాళ్ళని చెప్పమనండి.
గతంలో సామాజిక స్మగ్లర్లు ఫలానా వాళ్ళు, దాంతోపాటు I am not a Hindu, I'm not a Hindu మరియు కొన్ని పుస్తకాలు రాసినటువంటి సందర్భం. అయితే ఆ పుస్తకాల నేపథ్యం నుంచి ఐలయ్య గారి ఉద్దేశాలు ఏమిటి అని సమాజంలో ఒక చర్చ ఉన్నది కాబట్టి, ఆ ఉద్దేశాల యొక్క ఒరవడితోనే ఈ రకంగా మాట్లాడి ఉన్నాడు అనే అంశాల ప్రస్తావన సొసైటీలో ఉంది కాబట్టి, అట్లా మాట్లాడిండు కావాల్సుకొని అనే అంశం ఒకటి చర్చలో ఉన్నది కాబట్టి, దీని పట్ల మీ అభిప్రాయం?
ఒక ఇంటలెక్చువల్ ఒక అంశాన్ని మాట్లాడినప్పుడు ఆ అంశం పైన దాంట్లో ఉన్న వాస్తవ అవాస్తవాలను మనం చర్చించాలి తప్ప, తన బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? తను ఏ బ్యాక్‌గ్రౌండ్ నుంచి వచ్చాడు? తన పొలిటికల్ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? తను రాసిన పుస్తకాలేంటి? అని వాటితో మనం ఆపాదిస్తే ఇంకా చర్చ ఎక్కడికి వెళ్ళదు. ఇంక ఎవరు కూడా, ఏ మేధావి కూడా మాట్లాడలేడు. ఏ స్కాలర్ కూడా రిసర్చ్ చేయలేడు. మీరు అక్కడ జరుగుతున్న అంశం మీద చర్చించండి. ఆ అంశంలో వాస్తవం ఉందా? లేదా?
అది కరెక్టా కాదా అనేది మాత్రమే చర్చించాలి తప్ప, తనెప్పుడో ఏదో పుస్తకం రాశాడు, ఆ పుస్తకంలో ఈ అంశం ఉంది కాబట్టి ప్రొఫెసర్ కంచ ఐలయ్య ఏది మాట్లాడినా కూడా అది విమర్శనాత్మకంగానే మాట్లాడతాడు, అది నెగెటివ్గానే మాట్లాడతాడని ఒక ఇంటర్ప్రిటేషన్ మీ అంతట మీరు చేసుకొని దాన్ని ఆపాదించడం అనేది ఎంతవరకు సమంజసం? ఇలా చేయడం వల్ల అసలు మనం ఈ చర్చను ముందుకు తీసుకెళ్ళగలుగుతామా? ఇవాళ ఒక విషయం చెప్పండి, కులం అనేది వాస్తవమా కాదా ఈ దేశంలో? ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు ఏం మాట్లాడారు? కులం గురించే మాట్లాడారు. Why I'm not Hindu book గురించి మీరు మాట్లాడారు. Why I'm not Hindu బుక్లో ఏం మాట్లాడారు ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు అంటే, కేవలం ఈ దేశంలో ఈ దేశంలో ఉన్న హిందూ మతంలో ఉన్న విభిన్న సంస్కృతుల గురించి మాట్లాడారు. ఇవాళ నేను అడుగుతున్నాను ఉదయ్ గారు మిమ్మల్ని, ఈ దేశంలో ఉన్న హిందూ మతంలో ఉన్న కులాలన్నీ ఒకే సంస్కృతిని పాటిస్తున్నాయా? విభిన్న సంస్కృతులు ఉన్నాయా? విభిన్న సంస్కృతులు ఉన్నాయి, ఇది వాస్తవం. సో ఆయన ఒక సామాజిక శాస్త్రవేత్తగా ఈ దేశంలో ఉన్న విభిన్న సంస్కృతులను, హిందూ మతంలో ఉన్న విభిన్న సంస్కృతులను చర్చించారు. బ్రాహ్మణ సంస్కృతి ఎలా ఉంది, హిందూ హిందూ మతంలో ఉన్న దళిత సంస్కృతి ఎలా ఉంది, మిగిలిన బీసీ కులాల సంస్కృతి ఎలా ఉంది అనే విషయాన్ని చర్చించారు. అంతే తప్ప హిందూ మతాన్ని ఎక్కడా కూడా ఆయన డిమోరలైజ్ చేయలేదే. అండ్ ఆయన చెప్తున్న దేవీ దేవతలు కూడా, నేను ఒక ఉప్పలమ్మను పూ పూజిస్తాను, ఒక మైసమ్మను పూజిస్తాను, ఒక మాయనమ్మను పూజి పూజిస్తాను అంటున్నారు. ఆయన పూజిస్తా అని చెప్తున్న దేవీ దేవతలు హిందూ మతంలో భాగమా కాదా అనేది ముందు చెప్పండి. హిందూ మతంలో భాగం అయితే ఆయన హిందువే. సో ఆయన హిందూ అయినప్పుడు ఆయన అక్కడ ఉన్న సమస్యను వెలికి తీస్తున్నారు. ఆ సమస్య పైన మనం చర్చిద్దాం, అంతే తప్ప సమస్యనే మీరు ప్రశ్నించొద్దు, సమస్యనే చర్చించొద్దు. అసలు బుక్స్ రాసేటప్పుడు మీరు కేవలం మేము చెప్పినట్టే రాయాలి అని ఒక వర్గం చెప్పింది అనుకోండి, దాన్ని మనం యాక్సెప్ట్ చేద్దామా? అండ్ రిఫార్మ్స్ అనేవి వస్తేనే కదా. ఇప్పుడు హిందూ మతం ఎందుకు గొప్ప మతము అంటే అనేక రిఫార్మ్స్ని తీసుకుంది హిందూ మతం. ద తనను తాను చేంజ్ చేసుకుంటూ, తను తను ట్రాన్స్ఫార్మ్ రిఫార్మ్ చేసుకుంటూ ఈరోజు మనం చూస్తున్న హిందూ మతం ఉంది. అలా కాకుండా కేవలం హిందూ మతం యథాస్థితిలో ఉండాలి అంటే ఈరోజు హిందూ మతంలో ఉన్న ఒకప్పుడు ఉన్న ఈ సతీ సహగమనం లాంటి దురాచారాలు అంటున్నాం మనం, అవి ఈరోజు ఉన్నాయా? మరి లేవు. దానికి కారణం ఏంటి? ఎంతోమంది రిఫార్మర్స్ ఫైట్ చేస్తేనే కదా. సో ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు కూడా ఏం చెప్పారు? సంస్కృతి, ఈ దేశంలో భిన్న సంస్కృతి ఉంది, ఈ హిందూ మతంలో భిన్న సంస్కృతి ఉంది అని మాత్రమే why I'm not Hindu బుక్లో ఉంది. అండ్ నేను అప్పీల్ చేస్తున్నాను ప్రతి ఒక్కరికి కూడా ఈ వేదిక నుంచి, మీ న్యూస్ ఛానల్ వేదిక నుంచి నేను అప్పీల్ చేస్తున్నది ఏంటంటే, don't judge a book by its cover. మీరు దయచేసి ఆ పుస్తకంలో రాసింది ఏంటి అనేది చదవండి. చదివి విమర్శనాత్మకంగా మీ ఆలోచనను తెలియజేయండి తప్ప కేవలం ఆ పుస్తకం పేరు ఏదైతే ఉందో దాన్ని పట్టుకొని why I'm not Hindu అని రాశాడు కాబట్టి ఆయన హిందూ మత వ్యతిరేకి, ఆయన హిందూ మత వ్యతిరేకి అంటే ఆయన why I'm not Hindu book రాశాడు. ఆ బుక్లో ఏముంది? ఆ బుక్లో ఉన్న ఆచారాలు, సంస్కృతులు. ఇవాళ ఇంకొక విషయం కూడా చెప్తానండి నేను ఒక రీసెర్చ్ స్కాలర్గా. ఇవాళ హిందూ మతంలో ప్రతి కులానికి ఒక బ్రాహ్మణ కులం ఉంది. ఇవాళ మాదిగ అనే ఒక కులానికి తన ఉపకులమే బ్రాహ్మణ కులం. లైక్ పంబాల కులం అని ఉంది. ఆ కులం వారికి బ్రాహ్మణ కులం. అండ్ ఇవాళ మనం యాదవ కులానికి చూస్తే యాదవ కులానికి ఒక బ్రాహ్మణ కులం ఉంది. సో, ఇది భిన్న సంస్కృతి కాదా? ఇవాళ హ్మ్, ఇవాళ ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు చాలా సందర్భాల్లో అడిగారు. ఎందుకని బ్రాహ్మణ పూజారి మా దేవతల దగ్గరికి రారు అని అడిగారు. మరి ఎందుకు రారు? అది సాంస్కృతిక విభిన్నమైన సంస్కృతి కాదా? మరి దాంట్లో తప్పేమున్నది? Why am not హిందూని మనం ఎందుకు ఇంత క్రిటికల్‌గా చూడాలి? దానికి కారణం ఏమిటి?
నిఖిల్ గారు, ఈ దేశం భిన్నత్వంలో ఏకత్వం. విభిన్న కులాలు, మతాలు, జాతులు, ఆచార సాంప్రదాయ వ్యవహారాలు. అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. కానీ ఇక్కడ అసమాన వ్యవస్థ ఉన్నమాట కూడా వాస్తవం. కులం అనేది ఉన్నది. కానీ ఇక్కడ కులము అనే భావన ఓన్లీ కింది కులాల మనోభిప్రాయాలే కాదు, పై కులాల మనోభిప్రాయాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఐలయ్య గారి గత చరిత్ర ఒకటి ఉన్నది కనుక ఆ చరిత్రలో భాగంగా ఇతరుల మనోఅభిప్రాయాలు కూడా, వాళ్ళు మనుషులు, వాళ్ళకు మనోభిప్రాయాలు ఉంటాయి. సరే, కులం ద్వారా కొన్ని వేల సంవత్సరాలుగా అణచివేయబడ్డ, ఊరవతలకు నెట్టబడ్డ కుటుంబాలు ఉన్నమాట వాస్తవం. కానీ ఇప్పుడు అందరి మనోభిప్రాయాలు ఒక దగ్గరకు వచ్చినప్పుడు ఐలయ్య గారి గతం యొక్క చరిత్ర తెలుసు కాబట్టి ఆయన యొక్క ఉద్దేశాలు ప్రస్ఫుటంగా కావలసుకున్న అంశాల ప్రస్తావన అనేది ఒక చర్చ వస్తుంది. కాబట్టి ఆ చర్చలో భాగంగా ఈ చర్చ. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు ఐలయ్య గారు మాట్లాడిన మాటలు కట్టుబడి ఉంటారా, లేకపోతే కావలసుకొని ఇంకా మాట్లాడడానికి అవకాశం ఉంటుందా?
ఐలయ్య గారు ఆల్రెడీ క్లారిఫికేషన్ ఇచ్చారు ఉదయ్ గారు దీని మీద. ఆయన క్లియర్‌గా చెప్పారు కూడా. ఏమిటంటే, నేను దేవీ దేవతలను విమర్శించడానికో, దేవీ దేవతలను కించపరచడానికో ఈ వ్యాఖ్యలు చెయ్యలేదు. కేవలం ఒక కంపారిటివ్ అనాలిసిస్ ప్రకారమే చేశాను అని చెప్పి చెప్పారు. అండ్ ఆయన ఇంకొకటి కూడా చెప్పారు. ఓన్లీ ఈ దేవీ దేవతలే కాదు, ఈ మతానికి సంబంధించిన దేవీ దేవతలే కాదు, ఇతర మతాలలోని సెయింట్స్ పేర్లతో కూడా క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. అలాంటప్పుడు చాకలి ఐలమ్మ పేరుంటే తప్పేమిటి అని మాత్రమే అడిగారు. నేను ఇందాక నుంచి మిమ్మల్ని కూడా అడుగుతున్నది ఇదే ఉదయ్ గారు. కేవలం ఆ ఒక్క అంశం చుట్టే తిప్పుతున్నారు కానీ అసలు చాకలి ఐలమ్మ పేరు ఉండడాన్ని తప్పు పట్టడాన్ని తప్పంటారా, ఒప్పంటారా అని మాత్రం ఎందుకు చెప్పట్లేదు అని అడుగుతున్నాం మేము. అది తప్పా, ఒప్పా? చాకలి ఐలమ్మ పేరు ఉండాలా, వద్దా యూనివర్సిటీకి అనేది ముందు క్లారిటీ చే క్లారిఫై చేయండి. చేసిన తర్వాత మిగిలిన డిస్కషన్ చేయొచ్చు. అండ్ అక్కడ ఇంకొకటి కూడా చెప్తున్నాం. మీరు కేవలం దాన్ని పారాఫ్రేజ్ చేసి, ఎంటైర్ స్పీచ్‌ని పారాఫ్రేజ్ చేసి, ఒక సింగిల్ స్టేట్మెంట్‌ని తీసుకొని దాని మీద ఇంత రాద్ధాంతం చేస్తున్నారే. నేను ఒకటి అడుగుతాను. మీరు చెప్పండి. మీరు కూడా స్కాలర్, మీరు కూడా చదువుకున్న వాళ్ళే. ఒక పారాగ్రాఫ్ నుంచి పూర్తి పై పారాగ్రాఫ్ తీసి, కింది పారాగ్రాఫ్ తీసి ఒక లైన్ ఒక లైన్ పెట్టామనుకోండి. దాని యొక్క మీనింగ్ సేమ్ ఉంటుందా? డిఫరెంట్ ఉంటుందా?
పై పై లైన్‌కి కింది లైన్‌కి కలిసినప్పుడే, పై లైన్ కింది లైన్‌తో ఉన్నప్పుడే దాని మీనింగ్ ఉంటుంది కదా! అంటే ఆ మీనింగ్ చేంజ్ అయిపోతుంది. మనం ఎప్పుడైతే పారాగ్రాఫ్ చేంజ్ చేసేస్తామో, పైంది కింది తీసేస్తామో, ఆటోమేటిక్‌గా మధ్యలో మనం తీసుకుంటున్న లైన్ యొక్క మీనింగ్ చేంజ్ అయిపోతుంది. సో, ఇక్కడ జరిగింది కూడా అదే. ఒక మిస్‌కమ్యూనికేషన్ జరిగింది. దానికి ఆయన ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు క్లారిఫికేషన్ ఇచ్చారు. అండ్ ఇంకొకటి కూడా మేము ఏం చెప్తున్నామంటే, ఇంత పర్టిక్యులర్‌గా ఉండడం వల్ల అసలు రిసర్చ్ అనేది జరగదు. ఖచ్చితంగా ఒక కంపారిటివ్ స్టడీ ఉంటుంది. ఒక అనాలిసిస్ ఉంటుంది. మీరు దాన్ని యాక్సెప్ట్ చేయాలి. అండ్ దాంట్లో తప్పులేమైనా ఉంటే ఆ తప్పుల్ని ఎత్తి చూపండి. దాని మీద విమర్శనాత్మకంగా ముందుకు రండి. అంతే తప్ప అసలు మాట్లాడొద్దు, అట్లా మాట్లాడితే మా మనోభావాలు దెబ్బతింటాయంటే, ఇక మనోభావాల చుట్టే మనం తిరుగుతూ ఉంటే, ఒక ఇంటలెక్చువల్ డిబేట్ ఎప్పుడు జరుగుతుంది ఈ దేశంలో? అంటే ఇంటలెక్చువల్ డిబేట్ జరగొద్దు, మా మనోభావాల చుట్టే ఈ డిబేట్ అంతా జరగాలంటారా? యాస్ ఎ జర్నలిస్ట్‌గా మీరు చెప్పండి. ఎలా ఎలా ఉండాలి? సమాజం ఎటు పోవాలి మనం? ప్రోగ్రెసివ్‌గా వెళ్ళాలా? లేదంటే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలా? అనేది ఒక్కసారి మీరు ఆలోచించుకోండి.
నిఖిల్ గారు, సమాజం అనేది చర్చా సమూహంగా ఉండాలి, డిబేట్ జరగాలి, డిస్కషన్ జరగాలి, ప్రోగ్రెసివ్ థాట్స్ సొసైటీకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదే క్రమంలో ఇప్పుడు తెలంగాణ రైతాంగ పోరాటంలో ఆమె అనితర సాధ్యమైనటువంటి పోరాట వీరవనిత కాబట్టి ఆమె పేరు చాకలి ఐలమ్మ పేరు యూనివర్సిటీకి పెట్టాలనే అంశం మెజార్టీ ప్రజలు హర్షించదగ్గ విషయం. ఇందులో క్లియరెన్స్ ఉంది. కానీ ఇక్కడ ప్రస్తావన యొక్క పోలికను కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం అంశం ఉంది కాబట్టి సమాజంలో ఒక చర్చ అనేటువంటిది, సరే మీరేమంటున్నారంటే ఒక విస్తృతమైనటువంటి చర్చా వేదిక జరిగి కొత్త కాంట్రిబ్యూషన్ సొసైటీకి ఇవ్వాలనే ఇంటెన్షన్గా మీరు మాట్లాడుతున్న సందర్భం. కానీ సొసైటీలో ఐలయ్య గారు మాట్లాడినటువంటి మాటలకి ఒక ఇతర వర్గాల నుంచి వారు విశ్వాసం చేటువంటి వాళ్ళ మీద కూడా ఒక చర్చ జరిగింది కాబట్టి ఆ చర్చ అనేటువంటిది గత యొక్క చరిత్ర ఉంది కనుక ఆ చరిత్ర యొక్క వారసత్వానికి ఈ అంశాలు కూడా ఒక పదునెక్కినట్టు ఉన్నాయి కాబట్టి చర్చ జరుగుతూ ఉన్నది. ఇక చివరిగా మీరు ఒక్క మాటలో చెప్పండి, ఐలయ్య గారు ఆ స్టేట్మెంట్స్ ఇచ్చారు. అదే స్టేట్మెంట్స్ ఆ ప్రస్తావనే ముందుకు పోయే క్రమంలో మార్పు ఏమన్నా జరుగుద్దా, లేకపోతే హిందూ దేవుళ్ళపై మాట్లాడకుండా ఇతర పోలికలు భవిష్యత్తులో చేయడానికి అవకాశం ఉంటుంది? అసలు ఇంటెన్షన్ ఏమై ఉంటుంది? మీరు ఒక స్కాలర్గా మీరు చెప్పండి.
రైట్. నేను ఫస్ట్ ఒకటి క్లారిఫై చేయాలనుకుంటున్నా ఉదయ్ గారు. ఈ దేశంలో హిందూ మతాన్ని నమ్ముతున్న వాళ్ళు కానీ, హిందూ మతాన్ని కాపాడుతున్న వాళ్ళు, ప్రొటెక్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరంటే బీసీ, ఎస్సీ, ఎస్టీలు. తొంభై శాతం ప్రజలు హిందూ మతాన్ని నమ్ముతున్నారు కాబట్టి ఇవాళ హిందూ మతం ఇంత బలంగా ఉంది. సో, హిందూ మతాన్ని మేమంతా విశ్వసిస్తాం. హిందూ మతాన్ని గౌరవిస్తాం. హిందూ దేవీ దేవతలను పూజిస్తాం. అండ్ మా విశ్వాసాలు, మా మత విశ్వాసాలు కూడా హిందూ మత విశ్వాసాలే. దాంట్లో ఎటువంటి రెండో అభిప్రాయం లేదు. అండ్ మీరు అడుగుతున్న ప్రశ్న ఇప్పుడు మీరు అడుగుతున్న ప్రశ్న చివరి ప్రశ్న ఏదైతే ఉందో, ఎవరు కూడా ఇంటెన్షనల్‌గా ఇక్కడ హిందూ మతాన్ని కించపరచాలని ఏది చేయట్లేదు. అలా చేస్తే ఎవరు చేసినా తప్పే. అండ్ ఒక ఇంటలెక్చువల్‌గా ఉన్న ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు ఎప్పుడూ చేయరు ఆ విషయంలో. అయితే ఒక విషయాన్ని నేను మీ దగ్గర నుంచి అప్పీల్ చేస్తున్నాను మిగిలిన సమాజానికి. దయచేసి ప్రతి అంశం మీద కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టుగా ప్రతి అంశం మీద మనం ఇదే ధోరణితో పోతే ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో ఏది మాట్లాడాలన్నా మాట్లాడలేని పరిస్థితి వస్తుంది. దేశం వెనక్కిపోతుంది. కనుక మీరన్నట్టే కులం ఉంది ఈ దేశంలో అని మీరే అన్నారు. అండ్ ఇవాళ ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారిని విమర్శిస్తున్న వాళ్ళు కూడా కులం లేదని ఎవరు చెప్పరండి. కులం ఉందనే చెప్తారు. కుల కుల అవమానాలున్నాయి, కుల అసమానతలున్నాయి అని చెప్తారు. అండ్ అక్కడ స్పీచ్‌లో కూడా ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు ఏం చెప్పారంటే, ఓన్లీ ఐలమ్మ గారి పేరు పెట్టడమే కాదు, చాకలి ఐలమ్మ అని పేరు పెట్టడం కూడా తప్పైపోయింది. చాకలి ఐలమ్మ అని పేరు పెట్టడాన్ని కూడా అంగీకరించట్లేదు. చాకలి అనేది ఐడెంటిటీ అండి ఐలమ్మ గారికి. ఐలమ్మ గారికే కాదు, ఇక్కడ ఉన్న కింద కులాలన్నిటికీ కూడా చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి ఏ కులమైనా సరే ఆ కులం అనేది ఐడెంటిటీ. ఈ దేశంలో కులం వాస్తవం. కులం ద్వారానే మనిషి యొక్క ఐడెంటిటీ ఉంది. అది మనం వద్దనుకున్నా, కావాలనుకున్నా అది తరతరాల నుంచి వస్తున్నది. అది అంతే ఉంది. సో, మీరు చాకలి అని పెట్టడం తప్పని ఏదైతే చెప్తున్నారో, మీరు ఇందాక ప్రస్తావించారు పోస్ట్ హిందూ ఇండియా, ము- ము- హిందూ మతానంతర భారతదేశం, రైట్? దాంట్లో ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు ఏం చెప్పారు? ఈ మతాల యొక్క, ఈ కులాల యొక్క కాంట్రిబ్యూషన్ ఏంటి ఈ దేశానికి అని చెప్పి చెప్పారు. ఒక చాకలి కులం వారు ఒక ఇంజనీర్స్. ఒక సో సోడు మట్టిని కనిపెట్టింది ఎవరంటే చాకలి తల్లండి. సో, వాళ్ళ కాంట్రిబ్యూషన్ని ఖచ్చితంగా ఈ దేశంలో మనం గుర్తించాల్సిన అవసరం ఉందా? గుర్తించాల్సిన అవసరం లేదా? గుర్తించాల్సిన అవసరం ఉంది. మరి అది ఎవరు చేస్తున్నారు? కింద కులాల నుంచి వచ్చిన ఒక స్కాలర్ అయిన ప్రొఫెసర్ కంచ ఐలయ్య లాంటి వాళ్ళు చేస్తున్నారు తప్ప మిగిలిన వాళ్ళు చేయట్లేదు కదా! మనోభావాలు, మనోభావాలు అందరికీ మనోభావాలు ఉంటాయి అన్నప్పుడు మరి కింద కులాలకు కూడా మనోభావాలు ఉంటాయి కదా! ఇన్ని తరాల నుంచి, ఇన్ని యు ఇన్ని తరతరాల నుంచి వీళ్ళని అణిచివేసి వీళ్ళ ప్రస్తావన పుస్తకాల్లో లేదే. అప్పుడు మనం మనోభావాలు దెబ్బతినలేదా? అప్పుడు ఇక్కడ ఉన్న తొంభై శాతం ప్రజల మనోభావాలు దెబ్బతినలేదా? ఆ మనోభావాల గురించి ఎవరు మాట్లాడారు? సో, మేము అంటుంది ఏంటంటే ఈ చర్చ జరగాల్సిందే. చర్చ జరగకుండా ఉండదు. అయితే ఎవరు కూడా కావాలని ఏ దేవీ దేవతలను కూడా విమర్శించొద్దని మాత్రం ఈ వేదిక నుంచి నేను అప్పీల్ చేస్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రతి అంశాన్ని నెగిటివ్ చేయడం కోసమే మనం చూడొద్దు. ఆ అంశంలో వాస్తవాలేంటి, అవాస్తవాలు ఏంటని చూస్తేనే అది సమాజానికి ఉపయోగపడుతుందని మాత్రమే నేను తెలియజేస్తున్నాను. అండ్ ఇంకొక అప్పీల్ ఏంటంటే దయచేసి మీడియా కూడా ఈ వేదిక నుంచి చెప్తున్నాను, మీరు సెన్సేషన్ కావడం కోసం న్యూస్‌లు చేయకండి. న్యూస్ ఐటమ్స్ చేయకండి. సెన్సేషన్ అయిన దాన్ని న్యూస్‌గా ప్రజెంట్ చేస్తే తప్పులేదు. కానీ సెన్సేషన్ కావడం కోసం, వ్యూవర్షిప్ కోసం మీరు ఒకవేళ న్యూస్ ఐటమ్‌ని ప్రజెంట్ చేస్తే మీరు ఫోర్త్ ఎస్టేట్ అని చెప్పుకోవడానికి అర్హత లేకుండా అయిపోతుంది. మీరు ఒక ఎథికల్‌గా ఆలోచించే పరిస్థితిలో లేనట్టు. దయచేసి భావదారిద్ర్యంతో ఉండకండి జర్నలిస్టులు కానీ, జర్న మీడియా హౌసెస్ కానీ అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Once again thanks for giving this opportunity Uday గారు.
కంచె ఐలయ్య వ్యాఖ్యలకి నిఖిల్ గారు చెప్తున్నటువంటి ప్రస్తావన ఏమంటే, నేను ఒక హిందూ మత విశ్వాసకుడిని, అందరి మనోభిప్రాయాలు ఎట్లో నాకు మనోభిప్రాయాలు. కానీ ఐలయ్య గారు మాట్లాడింది ఏంటంటే, తన ఇంటలెక్చువాలిటీ పేరు మీద అందరూ అసలు సమానత్వంగా ఉండాలి, సమానమైన అవకాశాలు రావాలనేటువంటి అంశాల ప్రస్తావన తీసుకొచ్చిండ్రు. ఈ అంశాలు కంచె ఐలయ్య గారు మాట్లాడిన అంశాలు ఎవరి మనో అభిప్రాయాలకు ఇబ్బంది కలిగించేవి కావు. ఎందుకంటే పోలిక తీసుకొచ్చిండ్రు, వాళ్ళ పేర్లు ఉన్నప్పుడు వీళ్ళ పేర్లు ఎందుకు ఉండవు, ఈమె యొక్క చరిత్ర పెద్దది కదా అనేటువంటి అంశాలు మన నిఖిల్ గారు చెప్తా ఉన్నారు. కాబట్టి సమాజంలో ఎటువంటి చర్చనైనా ఆహ్వానించదగ్గింది, ఆలోచించదగ్గింది, కొత్తగా స్ఫూర్తిగా నూతన తరం కూడా వారసత్వంగా తీసుకున్నవాల్సింది కావాలని కోరుకుంటూ, ఇటువంటి అంశాల యొక్క ప్రస్తావన ముందొచ్చేటువంటి సందర్భంలో ఎవరి మనోభిప్రాయాలు కూడా దెబ్బతినకుండా ఉండేటట్టుగా ఏవైనా ఒక సైంటిఫికల్ అంశాల ప్రస్తావన ఉండాలని కోరుకుంటూ, మేము పిలవగానే వచ్చినందుకు నిఖిల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. నమస్కారం.